ఏ
రాజు రాజిరెడ్డి గారు రావడం జరిగింది కాబట్టి ఈ ఈరోజు సారు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వగలరని కోరుతున్నాను.
బాబు మాట్లాడద్దు. తుక్కాపూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. తుక్కాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శివప్ప గారి శ్రీశైలంకు మరి ఆయన ప్యానెల్లో ఉన్నటువంటి వార్డు సభ్యులందరికీ మద్దతుగా ప్రచారం నిర్వహించడానికి వచ్చాను. ఈరోజు మనం చేసే ప్రచారం కేవలం మనం చేసింది చేయబోదే చెప్పడం. గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మాటలు చాలా చెప్పింది. ఈరోజు తుక్కాపూర్ గ్రామాన్ని చూస్తే వాళ్ళ ప్రభుత్వంలో పేదలకు ఏం చేసారో స్పష్టంగా కనబడుతుంది. ఇలా ఇలా ఈ గల్లీ మొత్తం వీడికెళ్ళి చూస్తే ఆందాక అందరికీ ఇండ్లు అవసరం ఉన్నది దాదాపుగా. ఆ రోజు నేను ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన కార్యక్రమంకి వచ్చినప్పుడు కూడా ఊరు చూసిన నేను. ఊరు చిన్నది కానీ ఇండ్లు ఎక్కువ అవసరం ఉన్నది, ఈ ఊరికే అవసరం ఉంది. ఇది ఆ రోజు కూడా నేను శ్రీశైలంతో చెప్పిన, పెద్ద పెద్ద విలేజ్లల్లో ఇంత పరిస్థితి లేదు. మీ దగ్గర నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను గమనించింది రెండే రెండు ఎక్కువ ముఖ్యమైనవి, ఇండ్లు ఒకటి, డ్రైనేజ్ ఒకటి. మీకు సీసీ రోడ్లు దాదాపుగా ఓ మోస్తారుగా మంచిగానే ఉన్నాయి. అవసరం ఉన్న దగ్గర సీసీ రోడ్లు కూడా పెడదాం. కానీ నేను గమనించింది ఇందిరమ్మ ఇండ్లు కావాలి మీకు, డ్రైనేజ్ కావాలి. ఈ రెండింటిని నా దృష్టికి వచ్చింది. ఇప్పుడు దాదాపుగా నేను అందరి ఇళ్ళ కాడికి వచ్చినట్టే, ఎందుకంటే ఎవ్వరు నన్ను దొరకపోతే వాళ్ళ ఇంటి దాకా పోయినా అవన్నీ కూడా చూసిన నేను. నాకు నా దాంట్లో నీకు కూర్చుంది ఇప్పుడు అంతా తుక్కాపూర్ అంటే ఇలా కూర్చుంది నాకు. ఎన్ని ఇళ్ళు అవసరం ఉన్నది, ఎంత డ్రైనేజ్ అవసరం ఉన్నది అనేది మొత్తం అర్థమైపోయింది. నేను ఎన్నికల సందర్భంలో నా ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ఈడనే మాట్లాడినా మహిళలందరూ కూడా నాకు ఆ రోజు కూడా నేను చెప్పిన, నేను స్వల్ప మెజార్టీతో ఓడిపోతే ఓడిపోయినా కానీ రెండు సంవత్సరాల నుంచి మిమ్మల్ని పట్టుకొని ఇక్కడ ప్రజలను పట్టుకొని తిరుగుతున్నా. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని పేదలకు అర్హులకు రావాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం. నిజంగా తుక్కాపూర్ గ్రామానికి అభివృద్ధి అవసరం. మరి శ్రీశైలం లాంటి వ్యక్తి ప్రజలకు ఏదైనా సేవ చేయాలనే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకంటే నాతో ప్రయాణం చేస్తున్నాడు, ఎప్పుడు ఒకటే అడుగుతాడు, అన్న మాకు ఇల్లు కావాలి, మాకు ఇల్లు కావాలని. కలిసినప్పుడల్లా ఒక్కసారి చెవులు వేస్తాడు. ఇప్పటికీ నాకు ఎన్నిసార్లు కలిసిరో లాస్ట్ పొయ్యే ముందరనే చెప్తాడు. కాబట్టి ఆయనకు ఊరి మీద ఉన్నటువంటి తపన, అభిమానము, ప్రేమ మీ అందరి పట్ల నాకు అర్థమైంది. ఆయన ఏదైతే పెట్టుకున్నాడో ఆ మాటను ఆయన మనసును తృప్తిపరిచే విధంగా మీ అందరికీ న్యాయం చేస్తామని. దాదాపుగా మూడు సంవత్సరాల సమయం ఉంది. మూడు సార్లు మనకి ఇండ్లు వస్తాయి. ఇంకా మూడు ఒకసారి వచ్చింది, రెండోసారి రాలేదు, మాకు రాలేదని భయపడకండి. మేము మూడు సంవత్సరాలలో అందరికీ వెనక ముందు అందరికీ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మన ప్రభుత్వం ఉంది. రేవంత్ అన్న కూడా ఆ పాలనలో, బీఆర్ఎస్ పాలనలో ప్రజలను, పేద ప్రజలను వంచింది ఆ ప్రభుత్వం అనేది అందరికీ అర్థమైపోయింది. ఈరోజు సన్న బియ్యం అయినా కానీ, రేషన్ కార్డులు అయినా కానీ, ఉచితంగా విద్యుత్ అయితేనేమి, రుణమాఫీ అయితే, ఇవన్నీ కూడా పేదలకు సంబంధించిన పథకాలని మనం ఈరోజు అమలు చేస్తున్నాం. మీకు ఎవరికి కూడా పదేళ్ళ రేషన్ కార్డు రాలేదు. అప్పుడు వచ్చినాయా? ఎవరికి రాలేదు. మనం ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. రేషన్ కార్డులు ఎవరికి ఇచ్చినామమ్మా? పేదలకే కదా. ఎవరికి రేషన్ కార్డులు ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు బియ్యం ఎక్కువ వస్తున్నాయి కదా. మరి బియ్యం ఒక్కటే ఎక్కువ కాదు, సన్న బియ్యం ఇస్తున్నాం కదా. మరి ఎప్పుడు కూడా ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి ఎప్పుడన్నా? ఎక్కడా కాదు, దేశంలోనే ఏడలేదు. మన తెలంగాణలో మన రేవంత్ అన్ననే సన్న బియ్యం పథకం పెట్టిండు. అది ఎవరి గురించి? పేదలు మంచిగా అందరితో పాటు సన్న బియ్యం తినాలి అనే కదా. అదేవిధంగా ఉచితంగా మీకు కరెంటు, ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ఎవరికి కూడా కరెంట్ బిల్లు లేదు. ఉచితంగా బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకం. ఇప్పుడే అమ్మని అడిగిన, గుండె ఆపరేషన్ అయింది, ఏమే పేరు సరోజిని అమ్మని అడిగిన, ఏమమ్మా మరి ఆరోగ్యశ్రీ వర్తించిందా అని అంటే ఆరోగ్యశ్రీ వచ్చింది, నాకేం డబ్బులు ఖర్చు కాలేదన్నది. మరి ఇలా పేదల గురించే కదా అది. ఇలా మనము ఆరోగ్యశ్రీ లేక ఆరో ఆరోగ్యశ్రీ లేకపోతే ఇలా పైసలన్నీ మనం కట్టాల్సి వచ్చు కదా. ఆ ప్రభుత్వంలో కట్టిరు కదా అందరు. అదేవిధంగా పింఛన్ల విషయం మీకు చెప్తున్నా, మూడు నాలుగు నెలల్లో ఇప్పుడు ఎవరికైతే పింఛన్లు కొన్ని ఏళ్ళ నుంచి రాలేవో వాళ్ళందరికీ కూడా మూడు నాలుగు నెలల పింఛన్లు రాబోతున్నాయి. అదొక శుభ పరిణామం. మీరందరూ కూడా నిర్భయంగా ఉండుర్రి. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, పింఛన్ లేని పింఛన్, ఇవన్నీ కూడా కార్యక్రమాలను చేపట్టబోతున్నాం. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి అయిన మరి శ్రీశైలంకు ఓటేసి కత్తెర గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా
ఒక్క మాట, ఒక్క ఒక్క మాట. ఇంకొక ఇరవై ఇండ్లు కావాలి సార్.
చెప్పండి చెప్పండి నాకు శ్రీశైలం చెప్పండి.
ఒకటి.